शिव शिव शिङ्कर भक्तव शृङ्कर शिं हर हर नमो नमो शिव शिव शृङ्कर भक्तव शृङ्कर शिं हर हर नमो नमो पुण्यमुपा ఎరగని నేను పూజలు సేవలు తెలియని నేను పుణ్యము పాపము ఎరగని నేను పూజలు సేవలు తెలియని నేను ఏ పూలు తేవాలి నీ పూజకు ఏ పూ చేయించకు ఏ లీల చేయాలి నీ సేవలు శివ శివ శంకర భక్తవ శంకర మారేడు దళములు నీ పూజకు మారేడు నీవని ఏరేరితేనా మారేడు దళములు నీ పూజకు గంగమ్మ మెచ్చిన జంగమయ్య जङ्गमयवनि गङ्गतेनानि सेवकु शिवशिव शृङ्करा भक्तव शृङ्कर शम्भोहर हर नमो नमो शिवशिवशङ्कर भक्तव Shimbo hara hara namo namo.